ఒక దళిత ఎమ్మెల్యేకి ఒక కమ్మ ఎంపీకి సంబంధించినటువంటి అంశం. ఇద్దరు తెలుగుదేశం పార్టీయే. సో దీంట్లో ఇక్కడ చూస్తే తిరువూరులో రచ్చ, ఎంపీ కేశినేని చిన్ని ఇంటూ ఎమ్మెల్యే కొలికపూడి. 2024 ఎన్నికల్లో టికెట్కు చిన్ని 5 కోట్లు అడిగారని కొలికపూడి ఆరోపణలు. నా డబ్బులు ఖర్చు చేస్తానే తప్ప వసూలు చేయను. కొలికపూడి వైసీపీ కోవట్టు ఎంపీ కేశినేని చిన్ని. ఏంది వైసీపీ కోవట్ట? ఇక అందరూ మిమ్మల్ని ఎవడైతే తిట్టాడో వాడందరూ వైసీపీ కోవట్టే. మీ వైసీపీ కోవట్టు అయితే ఎందుకు ఇచ్చారు సీటు? మీరు ఎందుకు ఇచ్చారు? అతను వైసీపీ కోవట్టు అంటే ఎవరు? తంబాలపల్లి ములకల చెరువు బ్రాండ్ జయచంద్రారెడ్డి, అతను వైసీపీ కోవట్టు అంట. ఇంకెందుకు అందరు చెప్పండి ఇంక వైసీపీ కోవట్లు. ఇట్లా కోవట్ ఆపరేషన్లు మీకు అలవాటే, మాకు అట్లాంటి అలవాట్లు ఉంటే ఎట్టెందుకు ఉంటాయి? పక్క పార్టీలో మనుషులను పెట్టి, కమ్యూనిస్ట్ పార్టీలో మీ మనుషులు పెడతారు, కాంగ్రెస్ పార్టీలో మీ మనుషులు పెడతారు, జనసేనలో మీ మనుషులు పెడతారు. ఇది చంద్రబాబు నాయుడుకి అలవాటు, ఇట్లా కోవట్లు పెట్టి ఆపి. ఇంతకు 5 కోట్ల మ్యాటర్ ఏంటో తేల్చండి. ఈ రెండు పత్రికలు కూడా 5 కోట్లు ఒక ఎమ్మెల్యే సీటు కోసం 5 కోట్లు లంచం తీసుకున్నాడంటే ఒక ఎంపీ, దీన్ని ఇష్యూ చేయాలి కదా. పిలవడానికి బతిమలాడాలి, విదేశీ పర్యటన వచ్చాక నేనే తెలుస్తా. చంద్రబాబు చాలా సీరియస్ అయ్యాడంటండి. ఇద్దరు నేతలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. వచ్చినాక తేల్చి పడేస్తాడంటే ఇద్దరిని దమ్ముంటే సస్పెండ్ చేయండి పార్టీ నుంచి. 5 కోట్లు తీసుకున్నందుకు కేసు పెట్టండి, ఇద్దరిని సస్పెండ్ చేస్తారు మీ పార్టీ నుంచి. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ షో పుట్టప్ ఎందుకు? డబ్బులు తీసుకుని అట్లా సీట్లు అమ్ముకోవడం మీకు అలవాటే, అదే రాయండి. ఈ పత్రికలకి అలవాటే కదా బ్రోకర్ పనిచేయటం మధ్యలో.